నమస్తే. వందేమాతర గీతం నూట యాభై సంవత్సరాల సందర్భంగా ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఈరోజు ఉదయం పది గంటలకు ప్రతి పాఠశాలలో వందేమాతర గీతాన్ని సమూహంగా ఆలపించవలసిందిగా ఆదేశాలు జారీ చేయబడ్డాయి. ఈ ఆదేశాలను అనుసరించి మా పాఠశాలలో కూడా విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎంతో దేశభక్తితో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు. కార్యక్రమం ముగింపు తర్వాత మా జిల్లా పోలీస్ శాఖ ఇచ్చిన ఆహ్వానాన్ని గౌరవిస్తూ మా పాఠశాల విద్యార్థులను సిఎస్ కాలనీ కూడలి వద్ద నిర్వహించిన ప్రత్యేక వందేమాతర గాన కార్యక్రమానికి తీసుకెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక పాఠశాల విద్యార్థులు పాల్గొనగా గౌరవనీయ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అందరూ ఒక్క మనసుగా వందేమాతర గీతాన్ని ఆలపించారు. ఈ గీతాలాపనలో పాల్గొనడం ద్వారా విద్యార్థులు తమలోని దేశభక్తి, ఐక్యత మరియు భారతీయత పట్ల గర్వభావాన్ని మరింతగా వ్యక్తపరిచారు. స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహానుభావులను స్మరించుకుంటూ వారి త్యాగాలను మనసారా వందనం చేశారు. ఈ మహత్తర కార్యక్రమంలో మా పాఠశాల నిర్మల హృదయ హై స్కూల్ విద్యార్థులు సక్రమ శిస్తుతో, ఉత్సాహంతో పాల్గొనడం మా పాఠశాలకే కాకుండా మొత్తం సమాజానికి గర్వకారణం.
ఓకే, వందేమాతరం, వందేమాతరం. ఓకే, అందరూ కూడా ఎంతో బిజీ ఉన్నప్పటికీ, మీ కార్యక్రమంలో బిజీ ఉన్నప్పటికీ ఈ విలువైన సమయం కేటాయించి ఈ చక్కని అద్భుతమైన ప్రోగ్రాంలు అందరూ కూడా భాగస్వామ్యం అయినందుకు అందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ చిన్న ఇంకోటి, వందేమాతరం అంటే వందే వందే అంటే నమస్కారం, మాతరం అంటే మా భూమికి, మా భూమికి.
तुम खूब लगा लो नारा, ये शुभ दिन है हम सबका, लहरा लो तिरंगा।